Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన కలవర ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానముతో మనందరము సంతోషిస్తున్నాము కదా. ఫిబ్రవరి నెలంతా మన తండ్రి మనల్ని ఆశీర్వదించినాడు. మార్చి నెలలో మనందరిని నడిపిస్తున్న గొప్ప దేవుని బట్టి మనందరము సంతోషించుదామా? ప్రభునామంలో ఒక్కొక్క దినం మనకిచ్చి సజీవ లెక్కలో ఆయన కృపను బట్టి, ఆయన ఇచ్చినట్టు ఆశీర్వాదం బట్టి, ఆయనకు లోబడి ఆయన చిత్త ప్రకారం మనము జీవించేవారుగా మనము మన పిల్లలము నిత్యము ఆకాశము తట్టు ఆయన ఉన్నాడని చెప్పి కన్నులెత్తి చూచి చేతులెత్తి ప్రార్థించి, ప్రభువా మీ నామానికి ఘనత మహిమ మీరు వచ్చేంత వరకు మేము సజీవులెక్కలో ఉండి బ్రతికినంత వరకు నా ప్రభువా మీకే ఘనత మహిమ కలిగినట్టుగా స్తుతి స్తోత్రము చెల్లించుకుంటూ వాగ్దాన ప్రకారం నడుచుకునే బిడ్డలుగా ఈ యొక్క మార్చి నెలంతా మీరే సాయం దయచేయమని ప్రతి కుటుంబంలోనూ ప్రభును అడుగుట వారికి ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. వాడు మీ వద్ద నుండి పారిపోవును. ఎప్పుడైతే మనము దేవునికి లోబడి ఉంటున్నామో మన కుటుంబంలో మన పిల్లలము కుటుంబ ప్రార్థనతో దేవునితో ప్రారంభం చేసుకొని బ్రతుకుతున్న మన జీవితములు మధ్యలో పడవేయబోవటానికి వచ్చుచున్న అపవాది సాతానును వాడిని బెదిరించుకుంటూ జీవం గల దేవునికి దగ్గరగా ఉంటూ లోబడి నువ్వు ఎప్పుడైతే కుటుంబ ప్రార్థనతో ప్రార్థన శక్తి కలిగి పిల్లలు తల్లులు ప్రార్థిస్తారో మీరందరూ కూడా దేవునికి లోబడిన బిడ్డలే. మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మీ తండ్రి మీకు దగ్గరగా ఉంటాడు. అపవాదిని మీ మధ్యకు చేర్చకుండా దూరపరుస్తాడు. వాడికి లోబడినప్పుడు వాడు నా బిడ్డలు అన్నట్టుగా వచ్చి మిమ్మల్ని ఆదుకున్నట్టుగా నాటకము చేసి మిమ్మల్ని లోపరుచుకుంటాడు. అపవాది మంత్ర తంత్రాలకు మీరు ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. యేసు ప్రభుకు దగ్గరగా ఉండాలి. జీవం గల దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే, ఎవరైతే నాకు లోబడిన బిడ్డలు సత్యములో ఉంటారు, నీతిలో ఉంటారు, నీతి మార్గములో నడుచుచారు, పరిశుద్ధులుగా ఉంటారు, ఆ నా చిత్తాన్ని ప్రతిదినము జ్ఞాపకం చేసుకుంటారు. దేవుడు ఏదైతే లోకములో అద్భుతములు చేసినారో వాటంటిను జ్ఞాపకం చేసుకుంటారు. కవన వచనమును ప్రతి బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే ఆ యొక్క కవచనం ధరించుకొని పరిశుద్ధులుగా ఉన్న బిడ్డలకు దేవుని జ్ఞాపకంకే ఉంటారు. దేవుని మహిమ వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వోన్నత కవచమును ధరించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన నామములో ఆయన స్తుతించి ఆయన ఘనపరుచుకునే బిడ్డలుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. మరి ఈ దినము మన ప్రభువు మనతో మాట్లాడుతూ ప్రతి కుటుంబమును ఆశీర్వదించి దీవించిన గొప్ప దేవుడు మనకు అనుదినము నూతనమైన వాగ్దానం ఇచ్చుండగా ఆయనకు మహిమ, ఘనత, ప్రభావము కలిగినట్టుగా ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ, కృప, జీవంగల తండ్రి, మీ కృపను తండ్రి, మీ మహిమను తండ్రి, ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము నాయనా మీకు లోబడి ప్రతి బిడ్డ నా ప్రభువా మీ యొక్క మహిమలో ఉండటానికి సహాయం దయచేయమని, ఈ మార్చి నెలంతా నీ బిడ్డలకు నువ్వు తోడు నీడగుండి అపవాదిని ఎదిరిస్తూ మీకు లోబడి ఉండే భాగ్యం నీ బిడ్డలకు దయచేయమని, ప్రతి కుటుంబమును ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.